గురజాల పట్టణంలో వైయస్ ఆర్ కార్యకర్త షేక్ డబాల్వలీపై కొందరు దుండగులు గత రాత్రి దాడి చేసి గాయపడినటువంటి విషయం తెలుసుకున్న గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గురజాల పట్టణంలో డబాల్వలి ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా పలకరించి దాడి చేసిన వ్యక్తులను కస్టడీలోకి తీసుకోవాలి గురజాల డీఎస్పీ పల్లపురాజుకు చరవాణి ద్వారా తెలిపారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై ఎటువంటి దాడులు చేసినా దోషులను ఉపేక్షించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి, అమరారెడ్డి, గురజాల నగర panchayat vice chairman Sheikh Badejani, market yard chairman Kalakanda Andhraiah, Kommineni Bujji, Kommineni Ravi, Sheikh Nagul Mestri, Peer Ahmed Khan, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
సీఏ వచ్చినట్టున్నాడు చూడు.
ఎన్ని రోజులు తలకాయ తీసుకుని చెప్పాను సార్.
చెప్పాలమ్మా నువ్వు ఎన్ని రోజులు? తెలుసు. ఇప్పుడు ఎవరిని నువ్వు తెచ్చిందా? సిఆర్పిఎఫ్ వాడిని తెచ్చావా? నాన్ బెయిలబుల్ కింద పెట్టి ఆ గంజాయి కూడా మొత్తం టెస్టింగ్ చేయించు. నేను కూడా మాట్లాడతాను.
సెలవులు వచ్చిన ప్రతిసారి ఇదే
మెయిన్ సమస్య పది పదిహేను మంది బ్యాచ్ రోజు గంజాయి తాగడం, లేడీస్కి ఇబ్బంది.
నాకు ఆ పేర్లు ఇవ్వు. లెటర్ హెడ్ మీద
వస్తే మేము అన్నాం, మీకేం పనికి మా తగాదన్నాం. అనగానే ఆ మీరు ఏదో కొడుతున్నారు కదా మా వాళ్ళు, మేము కొట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళే మా దగ్గర చూడని చూపించినాం, మేము లేదు అని వెళ్ళిపోయారు వాళ్ళు. యాభై మంది వచ్చి వెళ్ళిపోయారు.
పది నిమిషాలు యాభై మంది రావడం ఆశ్చర్యం సార్, అది మాకు ఆశ్చర్యంగా ఉంది.
పది నిమిషాలు.
పది నిమిషాలు యాభై మంది రావడం ఏంటి?
ప్రతి బండికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
మళ్ళీ
తాగటం, గొడవలు పెట్టుకోవటం, ఆ నేమ్స్ అన్ని ఇమ్మన్నాను. I will put a letter directly to D G P and meeting also. You take immediate action. మీకు కూడా కాపీ పెడతాం. అప్పే ఈ సిఆర్పిఎఫ్ వీడున్నాడు చూడు, నిన్న గొడవ జరిగింది ముస్లిమ్స్ ఇద్దరు ముగ్గురు, ఆ బ్యాచ్ అంతా ఉందంట. అది బాలకృష్ణ కూడా పేర్లు ఇచ్చారు వాళ్ళు. ముందు అదంతా ఎంక్వైరీ, ఆ గంజాయిది కూడా యాక్షన్ తీసుకోండి. మీ సీసీ ఏదో బెదిరిస్తున్నా అంట బొచ్చుగాడు, ఫోన్ చేసి ఏమంటున్నా అంటే మీరు కేసు పెడితే రేపు ఏదో దాంట్లో ఇరికిస్తానని. ఇరికించమనండి, వా- వాడిని ఏం చేయాలో నేను చేస్తానని చెప్పండి. ఆ.
ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడే.
అన్నాడో లేదో వాళ్ళ ముందే కనుక్కోండి. రేపు అనకపోతే ఊరికే అన్నారు కదా వీళ్ళు. ఆ, వాడు వస్తే వచ్చాడు, లేకపోతే నేనే చూస్తాను ఏం చేయాలో.
కొట్టి గొడవ పెట్టాలంటే
ఏంటంటే ఇక్కడ మొత్తం నైంటీ పర్సెంట్ మనోళ్ళు ఇక్కడ స్థానం సంపాదించుకోవడానికి ఏదో గొడవలు చేయాలా అనేది
ఇక్కడ లేదులే, వాడే కదా
వాడి మీద కూడా పెట్టు, కేసు పెట్టి తెచ్చావా?
లేడు లేడు సార్, వాడు ఎస్కేప్ అయ్యాడు. వాడు ఏ వన్ సార్ దీంట్లో మన ఎస్సీ ఎస్టీ.
బతుకులన్నీ ఎగేయడం పారిపోవడం, ఎగేయడం పారిపోవడం, బతుకులన్నీ
కరెక్ట్ వాడు ఎగ్జాక్ట్.
పదిసార్లు చెప్పాం మీకు, ఎలక్షన్ ఉంది, మీ సానుభూతిగా మీరు చేసుకోండి, మా మా మేము చేసుకోండి. ఎవరికి వచ్చే ఓటు వాళ్ళకి వేస్తారు కదా, మళ్ళీ గొడవలు ఎందుకు?
అసలు వాడు ఎక్కడ కొంటున్నాడు ఏందో మొత్తం ఆ కేసు కూడా పెట్టు.
గారు కూడా ఇస్తున్నాం సార్, అది లిస్ట్ ఇచ్చాం బాలకృష్ణ గారికి.
Get them tested.
పోయినసారి.
Balakrishna, get them tested. నేను లెటర్ సాయంత్రం కల్లా ఎస్పీకి పెడతాను, డీజీపీకి పెడతాను, వీళ్ళు కొడుతున్నారు.
ప్రభాకర్ గారికి ఇచ్చాం.
ఈ లోపల గెట్ దెమ్ టెస్టెడ్ తెలుస్తుంది కదా, మెడికల్ టెస్ట్ పంపించేస్తారు అందరినీ.
వాడు వచ్చిన ప్రతిసారి
ఎవరెవరు ఆ పేరు నాకు ఏంటి, నా లెటర్ లోనే పెడతాను.
మన వాళ్ళు మూడు గంటలు కూడా
అసలు ఆ జమ్మిగుంపు లక్ష్మీనారాయణ అతను ఏడంటుండో తెలియదు, ఐదు నిమిషాల్లో వచ్చింది అతను.